ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మన తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి, అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న దేవుని సంఘానికి, బ్రదర్ అండ్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26 వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం పేజీ నంబర్ 718 పేజీ, ఓల్డ్ టెస్ట్మెంట్, పాత నిబంధన 718 పేజీ. అందరు తీసారా? 36:26 అందరు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. చదువుతాను. 36:26, 36 అధ్యాయం 26 వచనం చదువుతాను.
నూతన హృదయమును మీకు ఇచ్చెదను,
నూతన హృదయము మీకు ఇచ్చెదను,
నూతన స్వభావమును మీకు కలుగజేసెదను,
నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసము గుండెను మీకు ఇచ్చెదను, నా ఆత్మను మీ యొద్ద ఉంచి నా కట్టడను అనుసరించు వారిని గాను, నా విధులను గైకిన వారిని గాను మిమ్మను చేసేదను.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసము గుండెను మీకు ఇచ్చెదను, నా ఆత్మను మీ యొద్ద ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగాను, నా నిధులను గైకొని వారిగాను మిమ్మును చేసెదను. నేను మీ పితరులకిచ్చిన దేశములను మీరు నివసించెదరు, మీరు నా ప్రజలై ఉందురు,
నేను మీ పితరులకిచ్చిన దేశములో మీరు నివసించెదరు, మీరు నా జనులై ఉందురు, నేను మీ దేవుడే ఉందును.
నేను మీ దేవుడనై ఉందును.
చాలు చాలు. ఈరోజు దేవుని వాక్యము పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలంలో ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా ఏ వాక్యం చెప్పాలి తండ్రి, పరిశుద్ధాత్మ దేవుని సహాయము, దేవుని ఆత్మ ద్వారా సహాయం అడిగినప్పుడు ఈ వాక్యమైన దృష్టి ఉంచాడు. నేను చెప్తున్నా, ఇప్పుడు ప్రతి ఒక్కటి నా సొంత జ్ఞానం, సొంత బుద్ధి, సొంత ఆలోచనలు సమాధి చేశారు. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఇక్కడ నేను ప్రకటించిన పరిశుద్ధ ఆత్మ ద్వారే మాట్లాడుతున్నాను తప్ప దేవుడు ఏది చెప్పమంటే అదే మాట్లాడుతున్నా. దేవుడు వాక్యము ఈరోజు నూతన హృదయము మీకు ఇచ్చుదును, నూతన స్వభావం మీకు కలుగుజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసము గుండెను మీకు ఇచ్చుదును, నా ఆత్మ మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించిన వారిని గాను నా విధులను గైకిన వారిగాను మిమ్మను చేసేదను. దేవుడు ఇచ్చిన వాగ్దానం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు కఠిన హృదయాలు కలిగి ఉన్నారు, కఠినంగా ఉన్నారు.
పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నూతన హృదయాన్ని మీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నూతన స్వభావం, ఈరోజు నూతన హృదయము, నూతన స్వభావం మీకు కలుగజేస్తుంది అని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మన హృదయం ఏసైకి ఇవ్వకపోతే, ఏసైకి నీ హృదయం అనుగ్రహిస్తే నూతన హృదయాన్ని, నూతన స్వభావం కలుగజేస్తాడు. యేసు ప్రభు మన జీవితంలో అడుగు పెడితే, యేసయ్య మన జీవితంలో ఎప్పుడైతే అడుగు పెడతాడో అప్పటి నుంచి ఈ నూతన హృదయం కలుగజేస్తాడు దేవుడు. అప్పటి నుంచి నూతన మనస్సుని కలుగజేస్తాడు, నూతన స్వభావాన్ని కలిగజేస్తాడు. అంతవరకు నీ హృదయం ఇవ్వకుండా ఎన్ని సంవత్సరాలు నువ్వు చర్చికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు పాటలు పాడినా, ఎన్ని సంవత్సరాలు ఏది చేసినా నీ భక్తి సున్నా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ హృదయం దేవుడికి కావలసిన నీ ఆస్తులు అడగట్లే, నీ అంతస్తులు అడగట్లే, నీ దగ్గర పొలాలు అడగట్లే. దేవుడికి కావాల్సింది నీ హృదయము దేవుడు అడుగుతున్నాడు. నీ హృదయం ఇస్తే ఈ మాంసము అంటే రాతు గుండెని తీసేసి, అంటే కఠిన హృదయాన్ని తీసేసి, కఠిన రాయి గుండెని తీసేసి మాంసము హృదయాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు, దేవుని ఆత్మ కలిగిన వారు, పరిశుద్ధాత్మతో నడిపింపబడిన వారు ఎవరైనా చెప్పిన మాట చెప్పితే వెంటనే అది దేవుని వాక్యము, సేవకులు చెప్పింది అయితే వెంటనే లోబడతారు. లోబడే స్వభావము వెంటనే దేవుని ఆత్మకి కలుగజేస్తాడు. ఎవరిని కూడా కించపరచరు, ఎవరిని కూడా హానికరమైన ఆలోచనలు ఉండవు, ఎవరి మీద కూడా ప్రేమ చూపిస్తారు. ఏసయ్య ప్రేమ మీలో ఉంటుంది. ఏసయ్య ఆ హృదయం, ఏసయ్య మనస్సు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు మన జీవితంలో ఈ లక్షణాలు లేకపోతే ఎంత భక్తి చేసినా దేవుడికి కావాల్సింది హృదయం శుద్ధి గలవారు దేవుని చూచుదురు. ఈ హృదయం దేవుడు చూస్తున్నాడు. ఈ హృదయం సరిగ్గా లేకపోతే, దేవుని దృష్టిలో నీ హృదయం సరిగ్గా లేకపోతే దేవుడు నీలోని నివాసం చేయలేడు. దేవుడు నీలోని నివాసం చేయలేడు. దేవుడు నీలోని నివాసం చేయాలనే దేవుడు ఈ కట్టడలను మనకు అనుగ్రహించాడు. ఈ ఆజ్ఞలను దేవుడు మనకు అనుగ్రహించాడు. నీలోని నివాసం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు ఆయన మనకి దేవుడే ఉన్నాడు. ఆయన మనకి తండ్రే ఉన్నాడు. మనకి ఆయన ప్రభువే ఉన్నాడు. ఆయన మీలోని నీలోని కాపురం చేస్తానన్నాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈరోజు మన జీవితంలోని నూతన హృదయము, నూతన స్వభావము దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు మన జీవితంలోని కార్యాలు జరగట్లేదంటే మన పట్ల దేవుడు ఉద్దేశము ఆయన సంపూర్ణంగా జరగట్లేదంటే మన జీవితంలో నూతన హృదయము దేవుడికి, నీ హృదయము దేవుడికి సమర్పించుకోవట్లే, నీ మనసు దేవుడికి సమర్పించుకోవట్లేదు. ఎవరికి ఇస్తున్నావు? నీ హృదయము లోకానికి ఇస్తున్నావు, నీ మనసు లోకానికి ఇస్తున్నావు. ఈ లోకం ఏమి చేస్తుందో? లోకములో ఏమున్నాయి? లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపుట్టం. ఇది తండ్రి రాజ్యములో స్వతంత్రించుకోలేవు. ఈరోజు మన జీవితంలో ఈ శరీరం స్వభావం కలిగిన వారు దేవుని రాజ్యములో స్వతంత్రించుకోలేరు. శరీర కార్యాలు ఇంతకుముందు కూడా మీకు క్లియర్గా చెప్పాను. గలతీ పత్రిక 5వ అధ్యాయం ఉంటుంది, మీరు ఇంటికి వెళ్ళి చదవండి. శరీర కార్యాలు కక్ష, ఒకరి మీద ఒకరు కక్ష, ఈర్ష, ఒకరు బాగుపడితే ఈర్ష్య ఉంటుంది. అంటే ఈ హృదయము దేవుడికి సరైనది లేకపోతే దేవుడు నీలోని నివాసం చేయలేడు. పరిశుద్ధాత్ముడు నీ హృదయం. అందుకనే దేవుడు వాక్యం సెలవిస్తుంది, హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచుదురు. మనిషి పైరూపం చూస్తాడు, దేవుడు హృదయ అంతరంగాలు ఎరిగే దేవుడు ఆయన. చూడు, దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు, ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథం 51 కీర్తన 10 ఒకసారి చదువుదాం. 51 కీర్తన సంకీర్తన 10.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో.
అందరు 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 తీసిన తర్వాత అప్పుడు చదువు. పేజీ నెంబర్ చెప్పు.
478. 478.
478. అందరు తీసారా? ఓకే. 10.
చెప్పు, చదువు.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము,
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణార్థమును నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సును నన్ను
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. సమ్మతి గల మనసు కలుగుజేసి నన్ను దృఢపరచుము.
దృఢపరచుము. అప్పుడు
అప్పుడు అతిక్రమము చేయవారికి ఏ త్రోవలు
నీ త్రోవలను
నీ త్రోవలను బోధించెదను.
బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు.
పాపులు నీ తట్టు తిరుగుదురు. దేవా, నా రక్షణకర్తయగు దేవా,
రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము, విడిపింపు.
రక్తాపాదము నుండి నన్ను విడిపింపుము. చాలు చాలు. ఇక్కడ చూడు, దావీదు మహారాజు దేవుడితో ఏ ఆ ప్రార్థన ఎలా చేస్తున్నాడంటే is a wonderful. ఆ వర్డ్, ఆ వాక్యం చదువుతున్నప్పుడు దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయము. ఇలాంటి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. ఫస్ట్ నీ హృదయము క్లీనింగ్ చేసుకోవాలా. నీకు అన్నీ ఇస్తా అన్నాడు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన. నీ హృదయం సరిగ్గా లేకుండా నాకేమి చేయలేదంటే అది నీలో ఉన్న ప్రాబ్లం. ఫ్యాన్ తిరగట్లేదంటే అక్కడ ప్రాబ్లం ఏంటి? కెపాసిటర్ అయినా పోవాలా, వైండింగ్ అయినా పోవాలా. ప్రాబ్లం చూసుకోవాలా. మన మనిషి దేవుడితో, దేవుని ఆత్మ కలిగిన వారు ప్రతి దినము సరి చేసుకుంటారు. పరిశుద్ధాత్ముడు నీ పాపాన్ని ఒప్పింపు చేస్తుంది, నీ పాపాన్ని ఎత్తి చూపిస్తుంది పరిశుద్ధాత్మ దేవుడు. అందుకనే దేవుని ఆత్మ పొందుకునండి, దేవుని ఆత్మ పొందుకునండి. దేవుని ఆత్మతో నింపబడితే నువ్వు దేవుడితో నడుస్తావు. ఈ బైబిల్ అంతా మీకు అర్థం అవ్వాలంటే, ఈ బైబిల్ అంతా ఈ వాక్యం నీకు అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్మతో శక్తితో నువ్వు నింపబడితే పరిశుద్ధాత్ముడే ఈ వాక్యాన్ని నీకు బోధించి సరిచేసి నిత్య జీవములోకి నడిపిస్తాడు.
రాయి హృదయం ఉందనుకో తీసేస్తాడు దేవుడు. కఠిన హృదయాన్ని తీసేస్తాడు దేవుడు. నూతన హృదయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. భక్తి చేయాలంటే దేవుని దృష్టిలో కరైన నీ హృదయం సరైనదిగా ఉండాలా. 2 రోజులు బతుకు, దేవునికి యథార్థంగా బతుకు, దేవునికి రోషంగా బతుకు. దేవుని దృష్టిలో నీ జీవ గ్రంథమయందు నీ పేరు లిఖింపబడాలా. నీ పేరు లేదనుకో, మనం చేసే భక్తి, మనం చేసే ప్రార్థన, మనం చేసే ఇదంతా వ్యర్థమే. దేవుడు మరో ఈ 2026 సంవత్సరము దేవుడు ఒక దినము మనకి అనుగ్రహిస్తున్నాడంటే, నా కుమారుడు నా కుమార్తె మారతాడులే, ఇంకా మారు మనసు వస్తుందిలే, ఇంకా సమయం ఇస్తున్నాడంటే, ఆయుష్ ఇస్తున్నాడంటే నీ భక్తి నీ ప్రవర్తన సరి చేసుకుంటామని దిన దినము ఆత్మలో ఎదగాల. ఇంకా మన జీవితంలో మార్పు లేదనుకో, ఎప్పుడు ఉండే జీవితం అక్కడ ఉంటుంది. ఈ మన ప్రయాసం అంతా అంతే. ఎన్ని రోజులు ఉంటాం? దేవుడిచ్చిన ఆయుస్సు 120 సంవత్సరాలు. ఆయన ఉంచాలనుకుంటే 120 సంవత్సరాలు ఉంచుతాడు. అంతకన్నా ఉండలేం కదా. ఇక్కడ ఉంటావా? గ్యారంటీ ఉందా మన జీవితానికి? ఏదో ఒక రోజు ఈ లోకం విడిచి పుట్టిన ప్రతి బిడ్డ, ఆ సామెత ఉంది ఏదేది, పుట్టిన ఒకడు ప్రతివాడు వెళ్ళాల్సిందే, ఎవరు తప్పించుకోలేరు. ఈ మొదటి మరణములో ఎవరు తప్పించుకోలేరు. ఈ రెండో మరణములో అక్కడ జడ్జిమెంట్ ఉంటుంది, అక్కడ అందరు దొరికిపోతారు. ఎవరైతే దేవుడి రాజ్యానికి వెళ్తారో దేవుడి రాజ్యానికి వెళ్తారు. ఎవరైతే జీవ గ్రంథమయందు నీ పేరు లేదనుకో, ప్రభువా నేను 10 మందికి, నేను 10 స్పాన్సర్స్ ఇచ్చాను ప్రభువా టీవీకి, ప్రభువా నేను 20 స్పాన్సర్స్ ఇచ్చాను ప్రభువా, చర్చికి 10 లక్షలు ఇచ్చాను ప్రభువా, ప్రభువా నేను ఇన్ని సేవ చేశాను ప్రభువా, నేను ఇంతమందికి, నేను భక్తులకి 500 మందికి నేను భోజనాలు పెట్టాను ప్రభువా. నువ్వు ఎన్ని చెప్పుకున్నా నీ హృదయం సరిగ్గా లేదు. ఎంత సేవ చేసినా కాదు, దేవుని దృష్టిలో నీ హృదయము యథార్థంగా ఉండాలా. నీ హృదయం కావాలి.
కానుకలు ఇవ్వండి నా పరిచర్యకి. ఫస్ట్ నీ హృదయం మారితే నువ్వే ఒక కానుక అయిపోతావు దేవుడికి. ఆమేన్. నువ్వే దేవుడికి అన్నీ సమర్పిస్తావు, నువ్వే ఒక కానుక, నువ్వే. అప్పుడు ప్రభు ఆత్మ నీలో ఉందనుకో, నువ్వు దేవుడికి ఇవ్వకుండా నువ్వు ఉండలేవు. ఆమేన్. ఫస్ట్ నీ హృదయము దేవుడు అడుగుతున్నాడు. ఈ హృదయం ఇవ్వకుండా, ప్రభువా యేసయ్యా నేను 10 స్పాన్సర్స్ ఇచ్చాను, ప్రభువా నేను ఆ చర్చిలకి 10 లక్షలు ఇచ్చాను, ఇవన్నీ వద్దు. ఏ ప్రభు అంటున్నాడు, ప్రభువా ప్రభువా అనే పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యములో చేరలేరు. కానీ పరలోకములో నా తండ్రి చిత్త ప్రకారం ఎవరైతే జరిగిస్తారో వాళ్ళకే దేవుని రాజ్యం. ఈరోజు మన జీవితాల్లో నూతన హృదయాన్ని నీకు అనుగ్రహిస్తానన్నాడు. ఈరోజు వాగ్దానం చేశాడు నూతన స్వభావం. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ దావీదు ప్రార్థన చేసినప్పుడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము. ఏ ప్రార్థనది? It's wonderful. దేవుడికి ఆ ప్రార్థన కావాలి. కొత్త నిబంధనలో ఒక పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, ఒక పాపి ప్రార్థన చేశాడు. పరిసయ్యుడు అంటాడు, నేను వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటున్నాను, దశంభాగాలు ఇస్తున్నాను, అన్నీ నా అంత నీతిమంతుడు ఎవడు లేడు అని ప్రార్థన చేస్తున్నాడు ప్రభుకి. ఒక పాపి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నిన్ను చూడడానికి నాకు అర్హత లేదయ్యా, ఘోరాతి ఘోర పాపిని ప్రభువా, అర్హత లేదు నాకు, పాపినైన నన్ను కరుణించు ప్రభువా అని విరిగిన నలిగిన హృదయముతో ఆయన సన్నిధానములో బ్రతిమలాడుతున్నాడు. వీళ్ళిద్దరు ప్రార్థనలు దేవుడు ఎవరన్నా ప్రార్థన అంగీకరించాడు? పరిసయ్యుడి ప్రార్థన పక్కన పెట్టేశాడు, వేషధారణ ప్రార్థన. ఒక పాపి ప్రార్థన దేవుడు ఆలకించి రక్షించుకున్నాడు. ఏ స్థితిలో ఉన్నావు నువ్వు ఈరోజు? ఒకరికి ఒకరికి పోల్చొద్దు, నీ నీతి నీదే. నువ్వు పోల్చుకున్నావా గర్వము మొదట. నా నీతిమంతుడు, నా అంత నీతిమంతుడు ఈ లోకంలో ఎవరు లేడు నువ్వు అన్నావు అనుకో, నువ్వే దొంగ. మీకు అర్థమవుతుందా? నా అంత నీతిమంతుడు ఎవరు లేడు, నా అంత భక్తి చేసిన వాళ్ళు ఈ సంఘంలో లేరు, ఎక్కడ లేరు అన్నావు అనుకో, నువ్వే పెద్ద దొంగ.
ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నా అంత భక్తి అని ఎప్పుడు ఆ మాట అనద్దు. ప్రభువా, నీ దృష్టిలో నన్ను కరుణించయ్యా, వీళ్ళందరూ నీ బిడ్డలు ప్రభువా, అందరూ రక్షించు తండ్రి. ఎవరైనా మా వ్యతిరేకం చేశారనుకో, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరు గనక క్షమించండి ప్రభువా. మనం ప్రార్థన చేయాలి. నీ పొరుగు వారిని ప్రేమించాల. నీ ప్రేమను నువ్వు చూపిస్తే ఆ ప్రేమ ద్వారా అనేకులు దేవుళ్ళలోకి వస్తారు. క్రియ నేను స్టేజ్ మీద చెప్తున్నాను, నేను చెప్తున్నాను ప్రేమ ప్రేమించనని. నేనే ప్రేమించలేదనుకో, నేను చెప్పిన మాటకి సున్నా అవుతుంది. అందుకని వాక్యము చెప్పడమే కాదు, అది క్రియ రూపం కూడా చూపించాలి. పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ మనకి ట్రైనింగ్ ఇస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో ఈ నూతన హృదయము, దేవా నా యందు శుద్ధి హృదయము కలుగుజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. ఇక్కడ దావీదు మహారాజు ప్రార్థన నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. అందుకే పరిశుద్ధాత్మలో దావీదు ప్రార్థన చేశాడు కాబట్టి ఇలాంటి ప్రార్థన వస్తుంది. ఆత్మ లేకుండా ప్రార్థన చేసామనుకో, ప్రభా ఆ బండి కావాలి, ఈ ఇల్లు కావాలి, నాకు ఇది కావాలి, ఈ లిస్ట్ పెద్ద లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ అన్నీ అడిగిన తర్వాత అసలు నీ హృదయమే సరిగ్గా లేదురా, పక్కన పెట్టు అంటాడు. నీ హృదయమే సరిగ్గా లేదు, అసలేంది అడగట్లే. దేవుడు అక్కడ క్లియర్గా రాస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి సువార్తలోని నా నీతిని మొదట నా రాజ్యాన్ని వెతుకు, నీకు ఏది కావాలో నీకు అన్నీ అనుగ్రహిస్తాడని వాగ్దానం చేశాడు దేవుడు. నీతినే ఎదగట్లే, రాజ్యాన్ని ఎదగట్లే. ఏది ఎదుగుతున్నావు? ఏది ఎదుగుతున్నావు? నీతిని రాజ్యాన్ని పక్కన పెట్టావు.
లోక సంబంధమైన ఆలోచన, లోక సంబంధమైన మీద నీ జీవితం ఉంచావు. పరిశుద్ధాత్మ దేవుడు ఫస్ట్ది నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు ఏది కావాలో అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదము మనము 100 రెట్లు పొందుకుంటాం. ఆమేన్. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం, అబ్రహాము ఊరికే ఆశీర్వాదం రాలే దేవుడి నుంచి. ఇచ్చేగలు దేవుడికి ఇచ్చోగలది దేవుడు ఆశీర్వదిస్తూనే ఉన్నాడు అబ్రహాంని. హల్లెలూయా. ఇచ్చోగలు దేవుడికి, ఆయనకి ఇచ్చోగల దేవుడు అంచులు అంచులుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ ప్రపంచంలో ధనవంతుడు అబ్రహాం అంత ధనవంతుడు ఈ లోకంలో ఎవరు లేరు. ఆమేన్. అంతగా హెచ్చించాడు దేవుడు. మనం అబ్రహాం కుమారులం. ఆమేన్. రాజులకి రాజు, ప్రభువులకి ప్రభు. ఎవరి కుమారులం? రాజు కుమారులు మనం. హల్లెలూయా. ఎక్కడ కూడా తక్కువ కాదు. ఈ భూ సంబంధమైన దేవుడు ఆశీర్వదిస్తాడు, పర సంబంధమైన నిత్య జీవం కూడా మనకి అనుగ్రహిస్తాడు. దేవుడికి నిధి యథార్థత ఉండాల. దేవుడి దృష్టిలో మనం యథార్థత ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ హృదయము సరిగ్గా లేదనుకో, తీసి పక్కన పెట్టేస్తాడు. అందుకని దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం నిద్ర వచ్చిన హల్లెలూయా చెప్పాలా. దేవుడికి స్తోత్రం. యోహాను సువార్త 3వ అధ్యాయం 3 వచనం నుంచి చదువుదాం. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు.
అందుకు యేసు అతడితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అందుకు యేసు ఇంకో అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యములో చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఇక్కడ 5వ వచనం చదువుదాం.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. మీరు గమనించాలి, ప్రతి క్రైస్తవుడు యేసు ప్రభు మాటలు ఇవి, నా మాటలు కాదు ఇది. నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు.
ఆయన రెడీగా ఉన్నాడు, కానీ మనం సిద్ధంగా లేం. మనం సిద్ధంగా లేం. ఆయన రెడీగా ఉన్నాడు, మనం సిద్ధముగా లేము. సిద్ధంగా ఉండాలంటే ప్రతిరోజు ప్రార్థన, అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల. రోజు చేయమని కాదు, కానీ పరిశుద్ధాత్మ శక్తితో దేవుని ఆత్మ పొందుకునే వరకు ఆయన ప్రతి దినము దేవుని సన్నిధానములో ఉపవాసం ఉండి, నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ఉపవాసము ఉండి దేవుడితో గడుపు. ఆ పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు ఎప్పుడైతే నువ్వు నింపబడతావో నూతన హృదయం.